ఈ రోజుల్లో కొంతమంది ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అంటే అవసరానికి వాడుకొని అవసరం తీరాక పోరా అని. ఎగ్జాంపుల్, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. అందులో ఒక ఫ్రెండ్కి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చి money అవసరం పడితే ఇంకో ఫ్రెండ్ హెల్ప్ చేస్తాడు. అప్పుడు ఈ ఫ్రెండ్ ఆ ఫ్రెండ్తో అంటాడు, నువ్వు నా పాలిట దైవం రా, నీ రుణం నా లైఫ్లో తీర్చుకోలేనురా, you are a true friend రా, thank you so much రా అని. సేమ్ అలా అన్న ఫ్రెండే హెల్ప్ చేసిన ఫ్రెండ్కి money ప్రాబ్లం వచ్చి money అడిగితే హెల్ప్ చేయకపోగా మాటలతో గాయపరుస్తారు. ఎలా అంటే, నువ్వు నా ఫ్రెండా, నువ్వెంత, నీ బ్రతుకెంత, నీతో నాకు friendship ఏంట్రా, వెళ్ళిపో అని. సో money ముందట friendship పనికి రాలేదు. వీళ్ళని ఏమంటారో తెలుసా ఫ్రెండ్స్? nammaka dhrohulu అని. గుర్తుపెట్టుకో, చేసిన సాయం పొందిన మేలు ఎప్పటికీ మర్చిపోవద్దు. సాయం చేసింది నీ శత్రువు అయినా సరే. So be careful with your fake friends. ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తే ప్లీజ్ comment చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. YoursAlltimewellwisher. Thank you.